అందరికీ కూడా నమస్కారం అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా వ్యవహరించి జగన్మోహన్ Reddy గారు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి, అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి, ప్రజల్ని భయభ్రాంతులను చేసి, sand mafia, liquor mafia, ration mafia, land mafia, ఇలాగా రాష్ట్రం మొత్తాన్ని మాఫియాలు మయం చేసి చివరికి పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా బుద్ధి రాలేదు. ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న పయ్యావుల కేశవ్ అన్న తన బడ్జెట్ని ప్రవేశపెడితే దాన్ని చూసి ఓర్వలేక నిన్నటి నుంచి వాళ్ళ సాక్షి టీవీ ద్వారా, ఆ ఛానల్ ద్వారా విషం కక్కుతా ఉన్నారు, విషం చిమ్ముతున్నారు లిటరల్గా. అందుకనే ఈరోజు వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పే ప్రజల ముందుకి మేము రావడం జరిగింది. మరి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీ సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అల్పసంఖ్యా వర్గాల కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు, నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనభై ఆరు ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జనవనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, పరిశ్రమల వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు, ఇంధన శాఖకు మూడు పద పదమూడు వేల ఆరు వందల కోట్లు, ఆర్ఎండ్బికి ప ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం పది కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ రెండు కార్యక్రమాని కింద పది కోట్లు, అన్నదాత సుఖీభవ కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, పోలవరం కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, జలజీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వానికి, వ్యవసాయం అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు, తల్లికి వందనం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు, NTR భరోసా పెన్షన్ కింద ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, అట్లాగే దీపం పద దీపం రెండు పథకాని కింద రెండు వేల ఆరు వందల ఒకటి కోట్లు, మత్స్య మత్స్యకార భరోసాకి నాలుగు వందల యాభై కోట్లు, స్వచ్ఛాంధ్రకు ఎనిమిది వందల ఇరవై కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు. మీకు వచ్చిన బాధ ఏంటంట ఈ YCP వాళ్ళకి? దాని గురించి ఎంత విష ప్రచారం చేస్తున్నారంటే పబ్లిక్గా అసెంబ్లీలో అనౌన్స్ చేసిన ఒక్కొక్క శాఖకి అనౌన్స్ చేసిన అన్నీ కూడా పబ్లిక్ డొమైన్లోనే పబ్లిక్గా అనౌన్స్ చేస్తే వాటిని వక్రీకరించి వీళ్ళకి వీళ్ళే ఇంతే కేటాయించారు, తక్కువ కేటాయించారని అబద్ధాలు చెబుతూ నిన్నంతా పబ్బం గడుపుకున్నారు. వాళ్ళకి ఈరోజు నిజాలు చెప్పాల్సిన అవసరం ఉంది. దాని మీద కొన్ని ఇష్యూస్ నేను చెప్తాను. తల్లికి వందనం మేము తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయిస్తే దానికి కేవలం ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఆరు రెండు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు మాత్రమే మేము కేటాయించామని పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. అసలు మీరు ఏనాడైనా అమ్మఒడి, మేమంటే ఇప్పుడు తల్లికి వందనం పేరుతో మేము చేస్తున్నాము, మీరు అమ్మఒడి పేరుతో మీరు ఏం చేశారు? పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పారు. చివరికి మీరు చేసింది ఏంటి? పదిహేను వేలు కూడా ఇవ్వకుండా ఇంట్లో ఒక్కరికి మాత్రమే పదమూడు వేలు మాత్రమే ఇచ్చారు. అది అరాకొరాగా ఇచ్చారు. ఎంత దారుణం అంటే వాళ్ళు ప్రకటించిన పిల్లల కన్నా కూడా దాదాపు లక్షా ముప్పై నాలుగు వేల మందిని వాళ్లే కుదించేశారు. లక్షా ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందిని కుదించేసి అమ్మ ఒడిని కాస్త నాశనం చేసి ఈరోజు మేమేదో కేటాయించట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే మీది అసలు అది నోరా తాటి మట్ట అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఆనాడు YCP ప్రభుత్వం కేవలం పదమూడు వేలు, అది కూడా అరాకొరాగా ఇచ్చారు. తర్వాత ఏం చేశారు? ఆన్ the other side ఏం చేశారు వీళ్ళు? మద్యాన్ని విపరీతంగా ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువ పెంచేసి డిజిటల్ కరెన్సీని తీసుకో అది పక్కన పెట్టేసి డిజిటల్ అకౌంట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి డైరెక్ట్గా క్యాష్ డీల్ చేసి మరి రెండు వేల వీళ్ళు కేటాయించింది అమ్మఒడి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది, నాన్న బుడ్డి దాని నుంచి లాగింది ఇరవై వేల నలభై ఆరు కోట్ల ఇరవై వేల నలభై ఆరు కోట్లు లాగేశారు. ఇలా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు మొత్తం కలిపి వీళ్ళు అమ్మఒడికి కేటాయించింది, ఖర్చు పెట్టింది కాదు నేను చెప్పేది, కేటాయించింది ఇరవై ఆరు వేల కోట్లు, దానికి తొంభై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్లు మద్యం రూపాయన లాగేశారు. మీరా మమ్మల్ని కామెంట్ చేసేది? నేను మళ్ళీ అడుగుతున్నా, అది నోరా తాటి మట్ట అని చెప్పి అడుగుతా ఉన్నా YCP నాయకుల్ని. అలాగే దీపం పథకం, ఏనాడన్నా దీపం పథకం గురించి ఆలోచించిందా YCP ప్రభుత్వం? అసలు అది ఎంత అవసరం, అసలు మహిళలకి అది ఎంత అవసరమో ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి దీపం పథకం ప్రవేశపెట్టారు. అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు అని చెప్పి దాన్ని ఏదో రకంగా తీసేయాలని చెప్పి మీరు తీసి అవతల పారేశారు. ఎంతమంది కట్టెల పొయ్యితో బాధపడుతున్నారో అసలు జగన్మోహన్ Reddy గారికి అవసరమే లేదు. మహిళలు వాళ్ళ ఆరోగ్యం ఏ రకంగా దెబ్బతింటుంది, ఆ పొగ ఆ పొగ పీల్చి ఏ రకంగా దెబ్బతింటుంది ఆరోగ్యం అనేది అసలు జగన్మోహన్ Reddy గారికి అవసరం లేదు. లంగ్ క్యాన్సర్స్తో ఎంతమంది మహిళలు చనిపోయారో ఆ లెక్కలు కూడా చూసిన పాపాన పోలేదు జగన్మోహన్ Reddy గారు. ఈరోజు దీపం టూ పథకం కింద మరి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా మరి బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళకి గ్యాస్ సిలిండర్ రావడంతో పాటు వాళ్ళ ఖాతాల్లోకి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు తొంభై మూడు లక్షల మందికి ఈరోజు లబ్ధి చేకూరుస్తూ ఉంటే దాన్ని కామెంట్ చేస్తారు. దాన్ని కామెంట్ చేసి తొంభై మూడు లక్షలు కాదు ఇంకా చాలామంది ఉన్నారు. ఏంది మీరు మాట్లాడేది? ఏ లెక్కలు చూసి మాట్లాడుతున్నారు? పైనుంచి రాజశేఖర Reddy గారు దిగొచ్చి మీకు ఏమైనా లెక్కలు చెప్పారా? నోటికొచ్చిన లెక్కలు రాసేస్తున్నారు, దానికి ఒక అనాలిసిస్ లేదు.
అట్లాగే ఇంకోటి ఇంకా చెప్పాలంటే YCP హయాంలో గ్యాస్ సిలిండర్ రేటు పెరిగితే దాని రేటు తగ్గించమని కూడా ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడగలేదు. అంతమంది ఎంపీలను పెట్టుకొని పదకొండు వందల పైన గ్యాస్ సిలిండరు ఆనాడు YCP ప్రభుత్వంలో మహిళలు కొనుక్కోవాల్సి వచ్చింది. ఏనాడు దాని గురించి మాట్లాడలేదు. ఈరోజు ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల తొమ్మిది వందల లోపే వాళ్ళ ఖాతాల్లోకి జమ అయిపోతూ ఉంది. ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మీ అసలు ఎన్నోళ్ళు అయ్యి ప్రత్యక్షంగా చే చూపిస్తున్నాం, మేము ఎలా చేస్తున్నామో కూడా చూపిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఏ స్కీమ్స్ చేసినా అది మహిళల్ని ఉద్ధరించడానికే ఉంటాయి. మీరు ఏనాడన్నా అలాంటి స్కీమ్స్ తయారు చేశారు అసలు YCP వాళ్ళు? ఇంకేదో ఇంకోటి చెప్తారు, డ్వాక్రా మహిళలకి పది లక్షలని ఇస్తామన్నారు, ఐదు లక్షలని కేటాయించారు, ఏంటి ఇప్పుడు ఆ హామీని బడ్జెట్లో పెట్టలేదు. ఏంది మీరు చెప్పేది? మీరు మాట్లాడేదేంటి? ఓవరాల్గా మహిళా శిశు సంక్షేమం కోసం కానీ ఏదైనా నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు మా ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మీరేం చేశారు డ్వాక్రా మహిళల్ని? పది లక్షలు అన్నారు, సున్నా వడ్డీకి పది లక్షలు ఇస్తామన్నారు, ఐదు లక్షలు ఇస్తామన్నారు, చివరికి మూడు లక్షలే ఇచ్చారు. ఆ మూడు లక్షలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు డ్వాక్రా వాళ్ళ గురించి కూడా తప్పుడు ప్రచారం చేస్తే కబడ్దారని చెప్పి YCP ప్రభుత్వాన్ని, YCP వాళ్ళని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇకపోతే అన్నదాత సుఖీభవ, మేము పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాము, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మొత్తం పద్దెనిమిది వేల ఐదు వందల వరకు మీకు అందరికీ వస్తాయని చెప్పి ఆనాడు జగన్మోహన్ Reddy హామీ ఇచ్చి, అసలు ఉన్న రైతులు ఎంతమంది అని అంటే యాభై లక్షల పైన రైతులుంటే ఆ ఆ పాపులేషన్ని కూడా తగ్గించేసి కుదించేసి మీ వాటా కింద రావాల్సిన పదము పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వకుండా కేవలం ఏడు వేల ఐదు వందలు మూడు విడతలుగా ఇచ్చి, అప్పుడో రెండు వేలు, అప్పుడో పదిహేను వందలు, నాలుగు విడతలుగా ఇచ్చి ఈరోజు మీరు మమ్మల్ని కామెంట్ చేస్తారా? మా ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించడం జరిగింది. మొదటి విడతగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడతగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు, మూడో విడతగా ఐదు వేలు ఇస్తామని చెప్పి బడ్జెట్లో మేము చూపిస్తే మీరు హర్షం వ్యక్తం చేయాల్సింది పోయి మీరు చేసిన తప్పులు మీకు గుర్తు కూడా పెట్టుకోకుండా రైతులనే మోసం చేసిన మీరు ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ గురించి కామెంట్ చేయడానికి మీరు నోరెలా వచ్చింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అట్లాగే నిరుద్యోగం నిండా ముంచేసిన ప్రభుత్వం అంట నిరుద్యోగుల్ని. ఏనాడన్నా జాబ్ క్యాలెండర్ ప్రకటించారా మీరు? మీరు బడ్జెట్లో జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తామని చెప్పి కూడా మీరు చేయలే. ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు మా ప్రభుత్వంలో రానున్న నాలుగు ఐదు ఏళ్లలో ఇస్తున్నాము అని చెప్పటానికి శాంపుల్గా మన దావోస్ వెళ్ళి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో పరిశ్రమలను, IT పరిశ్రమలను తీసుకురావటమే కాకుండా ఆరు లక్షల కోట్ల పైన పెట్టుబడులు పెట్టడమే కాకుండా పెట్టుబడులు పెడతానికి పెడతానికి ఆ ఒప్పందాలు చేసుకోవటమే కాకుండా నాలుగు లక్షల పైన ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి బడ్జెట్లో చెప్పాం. మీకు ఆ దమ్ముందా YCP వాళ్ళకి? ఈ సంవత్సరానికి నాలుగు లక్షల పైన ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి బడ్జెట్లో మేము చెప్పడం జరిగింది. మీకు ఆ దమ్ముందా? ఏనాడైనా చెప్పారా? డిగ్రీలు చదివిన వాళ్ళకి, బీటెక్ చదివిన వాళ్ళకి, ఎంఏలు చదివిన వాళ్ళకి వాలంటీర్ల పేరుతో వాళ్ళని వాళ్ళే వాళ్ళు చదువుకున్న చదువును కూడా మర్చిపోయే విధంగా బానిసల్లాగా చేసి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అది కూడా సర్వనాశనం చేసి మీరు మిగతా వాళ్ళందరూ ఎంఏలు వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళందరికీ, మాస్టర్స్ చేసిన వాళ్ళకి, ఎంబీఏ చేసిన వాళ్ళందరికీ మీరేం చెప్పారు? చేపలు అమ్ముకోండి, రొయ్యలు అమ్ముకోండి, మటన్ అమ్ముకోండి, చికెన్ అమ్ముకోండి. మళ్ళీ అది కూడా దానికి సబ్సిడీ కూడా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే, వీళ్ళు కాదు, వీళ్ళు కాదు. ఈరోజు కష్టపడి చదువుకొని ఒక విద్యావంతులుగా వా వాళ్ళ హుందాగా ఉండే ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ ఫైనాన్సెస్ కూడా వాళ్ళు మీట్ అయ్యే విధంగా, నెలవారీ ఖర్చులు మీట్ అయ్యే విధంగా మినిమం యాభై వేల నుంచి లక్ష రూపాయల నుంచి రెండు లక్షల దాకా సంపాదించుకునే విధంగా ఈ ఉద్యోగాల్ని క్రియేట్ చేయడానికి ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ చైర్మన్గా నారా లోకేష్ గారు ఉంటూ ఈ సంవత్సరానికి నాలుగు లక్షల పైన ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పి బడ్జెట్లో చూపిస్తే దాని మీద మీరు విషం కక్కుతారా?
చదువుకున్న వాడి యొక్క పరువు విలువ మీకు తెలుసా? ఉద్యోగం రాకపోతే బాధపడే బాధ మీకు తెలుసా? ఆ కుటుంబం బాధపడే బాధ మీకు తెలుసా? మీకేం తెలుసుద్ది జగన్మోహన్ Reddy గారికి? తండ్రి రాజశేఖర్ Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీద మీదకి వెళ్ళి మరి వ్యాపారం చేసావు, గవర్నమెంట్ మీద వ్యాపారం చేసావు, పవర్ ప్లాంట్లు, మనీ లాండరింగ్లు, సిమెంట్ ఫ్యాక్టరీలు. ఉద్యోగస్తులకి వాళ్ళ యొక్క వాళ్ళు పరువుగా బతకటానికి, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా ఉండటానికి ఏమైనా మేము చేసాం ఆల్రెడీ. నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు ఆల్రెడీ. హైదరాబాద్ నిదర్శనం. ఈరోజు ఇరవై లక్షల మంది పైన అక్కడ IT ఉద్యోగులు ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. దీని మీద మీరు విషం చిమ్ముతారా? అలాగే ఇంకొకటి, వెలుగొండ ప్రాజెక్టు గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గులేదు మీకు YCP వాళ్ళకి? ఫస్ట్ టనల్ పూర్తి చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన పూర్తి చేసిన దానికి సిగ్గు లేకుండా దాన్ని ఓపెనింగ్ చేసింది ఎవరు? జగన్మోహన్ Reddy గారు. ఎవరికో పుట్టిన పిల్లలకి వీళ్ళు వీళ్ళు ఇంటి పేరు పెడతా ఉంటారు వీళ్ళు. రాజశేఖర్ Reddy గారు కూడా అంతే. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే ఫ్లైఓవర్కి, ఔటర్ రింగ్ రోడ్డుకి చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి పనులన్నిటికీ పొరపాటున రెండు వేల నాలుగులో ఆయన గెలిచి ఆయనకి ఇష్టం వచ్చిన పేర్లు ఆయన పెట్టుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ Reddy గారు కూడా అంతే. ఫస్ట్ టనల్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఫస్ట్ టనల్ నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి ఫస్ట్ టనల్ పూర్తి చేస్తే దానికి సిగ్గు ఎగ్గు లేకుండా మీరు ఓపెన్ చేసుకొని ఆర్ఆర్ ప్యాకేజీల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మేమేదో ఆర్ఆర్ ప్యాకేజీకి వెయ్యి కోట్లు మేము వెయ్యి మేము వెయ్యి కోట్లు కేటాయించాలంట వీళ్ళు చెప్పొచ్చారు మాకు, కానీ మేము అంత కేటాయించలేదంట. అసలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బడ్జెట్లో నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వేల డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించి పదమూడు వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు పెడతాం జరిగింది. మీరు అసలు మీరు దానికి దానికి ఏ రోజైనా దాని వంక చూసారా మీరు? ఏ రోజైనా?
ఒక్క రూపాయి మీరు ఖర్చు చేయలేదు వెలుగొండ ప్రాజెక్టు మీద. రెండో టనల్ అని చెప్పి అది రెండో టనల్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అది చేస్తే దానికి సంబంధించి కూడా మీరు ఏ యాక్షన్ తీసుకోకుండా, మీరు ఏనాడు ఆర్ఆర్ ప్యాకేజ్ అనేది మీ బడ్జెట్లోనే లేదు. ఈరోజు అది పూర్తి చేయటానికి మరి అహర్నిశలు కష్టపడతా ఉంటే దాదాపు దీని మీద వందల కోట్లు ఖర్చు పెడతానికి ముందుకు వెళ్తుంటే దీని మీద మీరు కామెంట్ చేస్తారా? అసలు మీకు బుద్ధి ఉందా? అసలు అవగాహన ఉందా? అవగాహన ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇకపోతే Amaravati గురించి మాట్లాడుతూ ఉంటారు. Amaravati కి ఆకి అప్పులు చేస్తారు, ఇదేంటి అది అప్పులు ఏందిందో మాట్లాడిద్ది ఆ జబర్దస్త్ రోజా. నీ నోటికి కళ్ళెం పడే రోజు దగ్గరలోనే ఉంది. నారా లోకేష్ గారిని ఏకవచనం కూడా కాదు, అంతకన్నా దారుణంగా ఉచ్చరించి మాట్లాడావు కదా, చెప్తాను నీ సంగతి. Amaravati అనేది సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్టు అని the day one నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తానే ఉన్నారు. ఈ YCP సన్నాసులకి సెల్ఫ్ సస్టైనబుల్ అని అంటే ఏంటో తెలీదు, సంపద సృష్టించడం అంటే ఏంటో తెలీదు, దాని నుంచి సంక్షేమం కోసం ఎలా ఖర్చు పెడతారో వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే పెన్షన్ రెండు వందల యాభై అని చెప్పి రెండు వందల యాభై అని మూడు వేలు అని చెప్పి రెండు వందల యాభై మాత్రమే అప్పుడప్పుడు పెంచుతూ వచ్చి అది కూడా అరాకొరాగా ఇచ్చి చేసిన మీకు సంక్షేమం గురించి మీకు ఏం తెలుస్తుంది? ప్రజా రాజధాని నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులే అవసరం లేదు. Amaravati సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అని ఈ బడ్జెట్లో నిరూపించడం అయినది. రైతుల మిగులు భూముల ద్వారా ప్రభుత్వానికి రెండు లక్షల కోట్ల లభ్యం ఆదాయం వస్తుంది. ఈ ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమిని దశల వారీగా అమ్ముతూ రాజధాని నిర్మాణానికి చేసిన అప్పులను వడ్డీలతో సహా చెల్లించవచ్చు. మిగిలిన డబ్బుని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభివృద్ధికి వినియోగించుకోవచ్చు. రాజధాని మీదే మీరు ఉమ్మేస్తున్నారంటే YCP వాళ్ళు, మీకు Andhra రాష్ట్రం అంటే లెక్కే లేదు.
లెక్కే లేదు. మూడు రాజధానుల పేరుతో సర్వనాశనం చేసి, కార్మికులకి పని లేకుండా చేసి, ఇసుకకి ఇసు ఇసుక కార్మికులకి ఆ బిల్డింగ్ కట్టే వాళ్ళకి పని లేకుండా చేస్తే మీ హయాంలో పనులు లేవని చెప్పి ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని వీడియోలు పెట్టి ఆత్మహత్య చేసుకున్నారు, మీకు గుర్తులేదా? రెండు లక్షల మంది కార్మికుల్ని రోడ్డును పడేశారు YCP హయాంలో జగన్మోహన్ Reddy గారు. సునకానందం పొందుతూ ఉంటారు. ఈరోజు దాన్ని గాడిని పెట్టడానికి చూసి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొని, ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుండి పదిహేను వేల కోట్లు తీసుకొని, హడ్కో నుండి పదకొండు వేల కోట్లు తీసుకొని, ఇలాగ నిధులన్నీ సమకూర్చి రాజధాని విషయంలో ముందుకెళ్తా ఉంటే అవాకులు చవాకులు పేల్తారా? ఏం తెలుసు అసలు బడ్జెట్ మీనింగ్ తెలుసా మీకు? ఆ బుగ్గన రాజేంద్రనాథ్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఐదేళ్లలో ఎక్కడున్నారు మీరు? గత హయాంలో కూడా మీరు ఓన్లీ మీరు ఓన్లీ బడ్జెట్ సమా ఫైనాన్షియల్ బడ్జెట్ బడ్జెట్కి వచ్చి ప్రజెంటేషన్ చేసిన రోజులు తప్ప ఏనాడైనా Andhra రాష్ట్రంలో తిరగటం కానీ మాట్లాడటం కానీ చేశారా బుగ్గన రాజేంద్ర గారు? ఎక్కడ కూర్చున్నాడో తెలీదు, ఎవరి దగ్గర కూర్చున్నారో తెలీదు, ఏం చేశారో తెలీదు. కానీ Andhra రాష్ట్రం మాత్రం Andhra రాష్ట్రాన్ని మాత్రం ఆనాడు వల్లకాట్లోకి ముంచేశారు, వల్లకాడు చేసేశారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన పయ్యావుల కేశవ్ అన్న బడ్జెట్ Andhra రాష్ట్రాన్ని బ్రతికించడం కోసం, సర్వైవల్ కోసం నానా పాట్లు పడతామా? ఈరోజు ఈ బడ్జెట్ ప్రవేశపెడితే హర్షించాల్సింది పోయి తప్పుడు లెక్కలు వేసేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా, స్టేట్మెంట్లు ఇస్తారా? పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి మిగతాది మీరు పూర్తి చేయండి రా అని చెప్పి ప్రజలు మీకు మ్యాండేట్ ఇస్తే డయాఫ్రామ్ వాల్ పగలగొట్టేలాగా చేసిన మీరు దాన్ని ఇంకా ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళి నా పోలవరం ప్రాజెక్ట్ని ఇరవై నాలుగు ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. అదే ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈరోజు దాదాపు ఆరు వందల గ్రామాలకి సాగు సాగునీరు తాగునీరు వచ్చేది. Uttarandhra లాంటి ఏరియాలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరిగేది. ట్వంటీ టీఎంసీ ఆఫ్ వాటర్ వాడుకునే పని వాడుకునే పని. బడ్జెట్లో అంట బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు ఏదో చెప్తా ఉంటారు, బడ్జెట్ అంతా ఉందంట, సంపద సృష్టించడం మాత్రం మాకు రాలేదంట.
ఒక్కసారి పట్టుసీమ ప్రాజెక్టు గురించి చదవండి. పట్టుసీమ ప్రాజెక్టు గురి పట్టుసీమ ప్రాజెక్టు వల్ల ఈరోజు నలభై నాలుగు వేల కోట్ల ఆదాయం వస్తూ ఉంది. అది సంపద సృష్టించడం అంటే. మీరు చేసిన తప్పిదాలన్నీ మూసి పెట్టుకొని మీ సోషల్ మీడియాని బయటికి వదిలి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? పైగా ఇప్పుడేంటో మేము కొంతమందిని అరెస్ట్ చేస్తే మేమంతా కక్ష సాధింపంట, కక్ష సాధింపంట. చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంటే మేము కక్ష సాధింపు చేస్తున్నాం అని మాట్లాడుతూ ఉన్నాం. మేము రెడీనే కక్ష సాధింపుకి, కానీ నారా చంద్రబాబు నాయుడు గారు రెడీగా ఉండరు. మాకు అదే ప్రాబ్లం, మా ప్రాబ్లం అదే. ఇంటర్నల్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కక్ష సాధింపుని ఎంకరేజే చేయరు. వాళ్ళు అలా చేశారు, మనం కూడా చెయ్యాలి, మనం ఏంటో చూపించాలి అని చెప్పి మేము చెప్పినా మా నోళ్ళు మూపిస్తూ ఉంటారు నారా చంద్రబాబు నాయుడు గారు. మా ప్రాబ్లం అదే. ఇంట్లో ఆడవాళ్ళని సైతం మీరు వదిలిపెట్టకుండా మీరు మాట్లాడారు. అసలు మీరు ఏ అసలు ఏం పార్టీ మీ పార్టీ? ఆ బురద పార్టీ, ఆ జైలు పార్టీ మీది. అదొక బురద పార్టీ, అది క్రిమినల్ పార్టీ, అది చెంచల్ కూడా జైలు పార్టీ అది. అందుకనే మీకు పదకొండు సీట్లతో మీరు పదకొండు సీట్లతో పరిమితం అయ్యారు. అవి కూడా వచ్చేవి కాదు. అవి కూడా మీరేమి వేలు వేలు పెట్టి కాగల. ఆ పెద్దిరెడ్డి ఏమో మూడో అభ్యర్థి నిలబడ్డబట్టి ఎట్లా బయటపడ్డాడు. ఆ దర్శి టికెట్ అంతే, పులివెందులా అంతే. అవి కూడా మీరు గొప్ప మెజారిటీలతో గేమ్ గెలవాలా మీరు? Telugu Desam ఎమ్మెల్యేస్ మీరు చూస్తే ఎలా గెలిచారో చూసారుగా. తొంభై ఐదు, తొంభై ఒక తొంభై ఐదు వేలు, తొంభై ఒక్క వేలు, ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు, నలభై యాభై వేలు, అరవై వేలు మీకు ఎక్కడన్నా వచ్చినాయి అలాగా మీ పదకొండు సీట్లలో? కారు కూతలు కూస్తే మాత్రం సహించేది లేదు. మీరు ఒకసారి అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మిస్తారేమో, ఈసారి మేము అలా కాదు. మీరు ఒక్కసారి చెప్తే ప్రజలకు మేము పదిసార్లు చెప్తాం. చంద్రబాబు గారు ఈరోజు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈసారి పదిసార్లు చెప్పదలుచుకున్నాం మేము.
అది మీరు గుర్తుపెట్టుకోండి. మీ నక్య విన్యాసాలు Andhra రాష్ట్రంలో ఇంకా చెల్లవు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ హామీలు అమలు చేయలేదు, సూపర్ సిక్స్ హామీల గురించి బడ్జెట్లో పెట్టలేదని చెప్పి అంటున్నారు.
అదే అసలు వాళ్ళు బడ్జెట్ పుస్తకమే చదవలేదు, ఏనాడు చదవలేదు. చదివితే తెలుస్తుంది. ఉచిత బస్సు అమలు చే మేము చెప్పాం ఉగాది నుంచి అని. గ్యాస్ సిలిండర్స్ అమలు చేయడం జరిగింది. తల్లికి వందనం రేపు మే నుంచి చేయడం జరుగుతూ ఉంది. అన్నదాత సుఖీభవ దానికి ఎంత కేటాయించారో నేను ఇందాకే చెప్పాను. ఏంటారు జగన్మోహన్ Reddy సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు అంటాడు. నీ సూపర్ నైన్ ఏమైంది? బంగాళాఖాతంలో కలిసిందా నీ సూపర్ నైన్? సబ్జెక్ట్ లేదు, విషయం లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు నాలుగు చోట్ల నలుగురిని పెట్టావు. నాలుగు జోన్లు నలుగురికి అప్పచెప్పేసి ఒకళ్ళైతే ఇక ఇప్పుడు నేను రాజకీయాలే తప్పుకుంటానని అనౌన్స్ చేశారు.